జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నేను మీ సాయిరామ్, SR Telugu zone. గతంలో మనం Tirumala క్షేత్రం యొక్క వైభవాన్ని అత్యంత వైభవంగా మనోహరంగా తెలుసుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగానే ఈనాడు మనం కొలిచేటువంటి వెంకటేశ్వరుడు వెంకటేశ్వరుడు కాదని పరమేశ్వరుడని, కుమారస్వామి అని, శక్తి స్వరూపమని ఎందరో అక్కడ విశేషమైన పూజా కార్యక్రమాలు చేశారు. అయితే అక్కడ ఉన్నటువంటి వారు వారు కాదని వెంకటేశ్వరుడని ఒక్క అని చెప్పి దాన్ని రుజువు చేసినటువంటి వ్యక్తి భగవద్ రామానుజుల వారు. అయితే ఆయన ఏం చేశారు, అక్కడ జరిగిన సంఘటన ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే భగవద్ రామానుజుల వారు ఎప్పుడూ కూడా ఆ విష్ణు స్వరూపమే వెంకటేశ్వరుడిగా వచ్చి ఆ Tirumala కొండ మీద కొలువై ఉన్నారు, అది కలియుగ వైకుంఠం అని చెప్తుండేవారు. అందుకోసం చెప్పేసి ఆ స్వామి నడియాడిన ప్రదేశంలో తాను కాలుతో నడిస్తే దాన్ని భంగం చేసిన విధంగా ఉంటుందని చెప్పేసి అనుకొని Tirumala నంబి అంటే ఆ రామానుజుల వారికి మేనమామ దగ్గర కొండ కింద భాగంలో నుండి 16 సార్లు రామాయణానికి విశేష భాష్యాన్ని నేర్చుకున్నారు. కానీ కొండపై ప్రాంతానికి వెళ్ళే ప్రయత్నం చేయలేదు. కానీ ఎప్పుడైతే ఆ కొండలో ఉన్న స్వామి పరమేశ్వరుడని అలాగే శక్తివుడని వేరే వేరే అని చెప్పేసి ఎవరైతే అన్నారో అప్పుడు భగవద్ రామానుజులు అనుకున్నారు, అయ్యో స్వామికి ఇంత విపత్తు వచ్చిందా, దాన్ని ఎలా అయినా సరే ఖండించాలనే ఉద్దేశంతో ఆయన ఏం చేశారంటే తన కాళ్ళకి తాళ్ళు కట్టుకొని ఆ తాళ్ళు తన భుజాల మీద వేసుకొని మోకాళ్ళ మీద ఆ కొండపై ప్రాంతానికి వెళ్ళారు. అంత మహానుభావుడు అన్నమాట భగవద్ రామానుజుల వారు. అంటే స్వామిని మనం ఎలా చేరుకోవాలో చూపించినవాడు ఆచార్యుడు మన భగవద్ రామానుజుల వారు. అలా స్వామివారు పైకి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగే విషయాన్ని ఏంటి ఒకసారిగా క్షుణ్ణంగా పరిశీలించారు. అక్కడ ఏం జరుగుతుందంటే కొందరు ఏమంటున్నారంటే ఆ స్వామి విగ్రహ స్వరూపంలో ఉన్న స్వామి ఏంటంటే శక్తి స్వరూపం అని చెప్పి చెప్తున్నారు. మరి కొందరు ఏమంటున్నారంటే కుమారస్వామి యొక్క స్వరూపం కొందరు అంటున్నారు, కొందరు పరమేశ్వరుడు అని అంటున్నారు. ఎందుకని అంటున్నారు అని చెప్పి అనుకుంటే అక్కడ వాళ్ళు శక్తి స్వరూపం ఎందుకు అంటున్నారంటే అక్కడ నుండి విగ్రహ స్వరూపానికి భగవంతుడికి ప్రతి గురువారం కూడా మంచిగా పసుపు నీటితో అభిషేకం చేస్తుంటారు, అలాగే చీరతో అలంకరణ చేస్తుంటారు. అలాగే స్వామి యొక్క వక్షస్థలం చూసినట్లయితే ఆడవారికి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది కాబట్టి ఆవిడ శక్తి స్వరూపం అని చెప్పేసి ఒకరి వాదన వచ్చింది. ఇంకొకరు వచ్చి ఏం చేశారంటే, అయ్యా అక్కడ స్వామి స్వరూపాన్ని చూసినట్లయితే స్వామివారి యొక్క చేతులకి నాగాభరణాలు ఉంటాయి, అలాగే తన యొక్క జుట్టు ఏంటంటే పరమేశ్వరుడు యొక్క జటాజూటం ఎలాగైతే అలా ఉంటుంది, అలాగే బిల్లపత్రాలతో అర్చన చేస్తుంటారు ఆయనకి, కాబట్టి అది శివస్వరూపం అని చెప్పి కొందరు చెప్తున్నారు. కొందరు ఏం చెప్తున్నారంటే ఈ Tirumala కొండ మీదకి కుమారస్వామి వచ్చి తపస్సు చేసుకున్నారు, అలాగే స్వామి ఆలయం ఎదురుగా కోనేని స్వామి పుష్కరిణిగా చెప్తున్నారు. స్వామి అంటే కుమారస్వామి కాబట్టి ఇక్కడ కుమారస్వామి కొలువై ఉన్నారు అని చెప్పేసి ఇంకొందరు వాదన చేశారనమాట. వీటన్నిటి రామానుజుల వారు ఏం చేశారంటే వాటన్నిటికీ చక్కటి సమాధానం చెప్పారు. ఎలా చెప్పారంటే, అమ్మ ముందుగా మీరేమంటున్నారు, శక్తి స్వరూపం అంటున్నారు కదా, శక్తి స్వరూపాన్ని ఎలా చెప్తున్నారు, స్వామి యొక్క వక్షస్థలం చూసి చెప్తున్నారు కదా. అక్కడ ఏం జరిగిందంటే ఆ కలియుగ దైవం వెంకటేశ్వరుడు లక్ష్మీదేవి కోసం విశేషమైన తపస్సు చేసినప్పుడు లక్ష్మీ స్వరూపం తన దగ్గరికి వచ్చింది. అప్పుడు స్వామి ఏం చేశారంటే ఆవిడని వ్యూహలక్ష్మిగా తన హృదయం మీద నిలుపుకున్నారు. అలాగే పద్మావతి దేవిని కూడా మరొక పక్క నిలుపుకున్నారు. అలా ఇద్దరు అమ్మలు స్వామి యొక్క హృదయం మీద ఉండడంలో వక్షస్థలం ఎందుకు వచ్చినట్టు కనిపిస్తుంది, కాబట్టి అది శక్తి స్వరూపం కాదు అని చెప్పారు.
అలాగే స్వామివారికి ఏంటి, ప్రతి గురువారం కూడా విశేషంగా అభిషేకం చేస్తుంటారు. ఆ అభిషేకం కూడా ఎందుకు చేస్తుంటారు? ఆ స్వామి హృదయంలో కొలువైనటువంటి అమ్మలు చేయాలి కాబట్టి ఇలా అభిషేకం చేస్తుంటారు. వారికి అలంకరణ చేయాలి కాబట్టి వీళ్ళు చీర కడుతుంటారు తప్ప అది శక్తి స్వరూపాన్ని కాదు కాదని చెప్పి చెప్పారన్నమాట. దాని తర్వాత మిగిలిన వారు ఏం చేశారు? పరమేశ్వరుడు స్వరూపం అన్నారు కదా, ఎందుకన్నారు? ఆయనకి జటాజూటం ఉంది, నాగాభరణాలు ఉన్నాయని చెప్పారు కదా. అప్పుడు స్వామి ఏం చెప్పారంటే, ఆకాశరాజు గారు ఈ వెంకటేశ్వర కళ్యాణ సమయంలో కన్యాదానం చేసిన తర్వాత స్వామివారికి విశేషమైన ఆభరణాలు చేశారు. అందులోవే ఈ నాగాభరణాలు. అందుకు స్వామివారు నాగాభరణాలు ధరించి ఉన్నారని చెప్పి చెప్పారన్నమాట. అలాగే వెంకటేశ్వరుడు ఏంటంటే ఆనాడు కృష్ణావతారంలో ఏ విధంగా అయితే తనకి జుట్టు కుర్లు ఉన్నాయో అలాగే వెంకటేశ్వరుడు కుర్లు ఉన్నాయి. అందుకోసం చెప్పి స్వామి యొక్క కుర్లు అలా కనిపిస్తున్నాయి కానీ అది జటాజూటం కాదు, పరమేశ్వరుడు కాదని చెప్పారు. అలాగే కుమారస్వామి అని చెప్తున్నారు కదా, అయితే Tirumala క్షేత్రంలో కుమారస్వామి తపస్సు చేసిన ప్రదేశం సమంజసమే, దాన్ని మనం కుమార తీర్థంగా చెప్పుకుంటున్నాం. అలాగే స్వామివారి యొక్క ఆలయ ఎదురున్న పుష్కరిణి స్వామి పుష్కరిణి అంటున్నారు. స్వామి అంటే ఏంటంటే అన్నిటికంటే గొప్పది, అందరికీ ప్రభు అయినది అర్థం. అంటే ఈ పుష్కరాలన్నిటికీ కూడా ప్రభువుగా ఉన్న పుష్కరం కాబట్టి స్వామి పుష్కరణి అని చెప్పారు తప్ప కుమారస్వామి ఉన్న పుష్కరణి అని చెప్పలేదని చెప్పేసి తను వేదపూరితమైనటువంటి కొన్ని ఆధారాలు చూపించడం జరిగింది. అలా వీళ్ళందరికీ కూడా సమాధానాలు చెప్పారు. అలాగే అక్కడ ఏం జరిగిందంటే ఒకానొక సందర్భంలో తొండమాన్ చక్రవర్తి యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు స్వామివారికి శంకు చక్రాలు ఏవైతే ఉన్నాయో ఆ శంకు చక్రాలని తనకి ఇచ్చేశారు కాబట్టి అక్కడ స్వామివారి యొక్క ఆధారంగా శంకు చక్రాలు లేవనే విషయం కూడా వారు వక్కాణించి చెప్పారన్నమాట. అలా చెప్పిన తర్వాత కొందరు సమ్మతించారు, కొందరు సమ్మతించలేదు. దానికోసం వారేం చేశారంటే, మనందరం ఏం చేద్దామంటే పరమేశ్వరుడు యొక్క ఆభరణాలైనటువంటి డమరకం, త్రిశూలం తీసుకొద్దాం, అలాగే స్వామివారికి విశేషమైనటువంటి శంకు చక్రాలు తీసుకొద్దాం, అలాగే కుమారస్వామికి సంబంధించినటువంటి శక్తి ఆయుధాన్ని తీసుకొద్దాం. అవన్నీ కూడా అక్కడ పెట్టేసి ఒక రాత్రి మొత్తం కూడా ఆలయానికి ఒక విశేషమైన బంధనాన్ని చేద్దాం. అలా బంధనం చేసిన మరుసటి రోజే ఏ ఆభరణాలైతే స్వామి ధరిస్తారో అక్కడ ఆ స్వామి కొలువే ఉన్నట్టుగా మనం తీర్మానించుకుందామని చెప్పారన్నమాట. ఎందుకంటే అక్కడ స్వామివారు మనం పూర్వం చరిత్ర చూసుకున్నట్టయితే అక్కడ విగ్రహ స్వరూపంలో స్వామి మాట్లాడుతూ ఉండేవారు కదా. అటువంటి స్వామికి ఇటువంటి గట్టు పరిస్థితి వచ్చినప్పుడు ఆయనే పరిష్కరిస్తారు కదా అని చెప్పేసి అని భగవద్ రామానుజులు చెప్పగా వారందరూ దాన్ని సమ్మతించారు. అలాగే పరమేశ్వరుకి సంబంధించిన ఆభరణాలు, విష్ణువుకు సంబంధించిన ఆభరణాలు, అలాగే కార్తికేయ స్వామికి సంబంధించినటువంటి ఆభరణాలు అన్నీ కూడా అక్కడ పెట్టారు. పెట్టేసి ఆ ద్వార బంధనం చేశారన్నమాట. బంధనం చేసిన తర్వాత ఆ రాత్రి మొత్తం కూడా వారందరూ కూడా కాగడాలు పట్టుకొని ఆ దేవాలయం చుట్టూ కూడా తిరిగారు. అంటే మరి రాత్రిపూట ఎవరు వెళ్ళి మారుస్తారనే ఉద్దేశంతో అలా తిరుగుతూ ఉన్నారు. తిరిగిన తర్వాత మరుసటి రోజున ఆలయానికి ఆ ఊరు పరిపాలించే రాజుగారు ఎవరైతే ఉన్నారో ఆయన, అక్కడ ఉన్న భక్తులు, భగవద్ రామానుజులు వారందరూ కూడా వెళ్ళి చూశారన్నమాట. వెళ్ళి చూసినప్పుడు అక్కడ వెంకటేశ్వర స్వామి యొక్క చేతిలో సుదర్శన చక్రం, అలాగే పాంచజన్యమైనటువంటి పాంచజన్యాలతో స్వామివారు మనకు దర్శనం ఇచ్చారు. అంటే శంకు చక్రాలు ధరించారు కాబట్టి ఈయన విష్ణు స్వరూపం. ఆ విష్ణు స్వరూపమే ఇక్కడ వెంకటేశ్వరుడుగా వచ్చి భక్తుల యొక్క పాపాలను కడగడానికి వెంకటేశ్వరుడుగా వచ్చాడని చెప్పేసి భగవద్ రామానుజుల వారు చెప్పారు. అలా చెప్పడంతో వాళ్ళందరూ కూడా దానికి సమ్మతించి ఆనందంగా స్వామివారికి విశేషమైన పూజలు చేశారు. అలాగే ఇప్పటికే కాదు ఎప్పటికీ కూడా ఇది వెంకటేశ్వరుడు అని గుర్తుంచుకునే విధంగా అమ్మవారి హృదయం మీద లక్ష్మీ స్వరూపం ఉందని చెప్పడం కోసం అని చెప్పేసి స్వామివారికి విశేషంగా ఏంటంటే ఆయన హృదయం మీద ఉన్నటువంటి వ్యూహలక్ష్మిని బంగారు బొమ్మగా తయారు చేసి స్వామివారి యొక్క మెడలో అలంకరింపజేశారు. అలాగే స్వామివారికి ఏంటంటే నామం కనిపించాలనే ఉద్దేశంతో నిర్దిష్టమైన పచ్చకర్పూరం తీసుకొచ్చి ఆ పచ్చకర్పూరం నూరి నామంగా పెడుతున్నారు. అలాగే స్వామివారికి శంకు చక్రాలు ఎప్పుడూ తీయకుండా ఉండే విధంగా ఆ శంకు చక్రాలు అలాగే ఉంచారు. కాబట్టి ఈనాటికి కూడా స్వామివారికి అభిషేకం జరిగే సమయంలో స్వామివారి మెడలో ఉన్న లక్ష్మీహారం కానీ, అలాగే స్వామివారి యొక్క ఊర్ధ్వపుండ్రాలు కానీ, శంకు చక్రాలు కానీ కదిలించకుండా ఉంటూ అలా అభిషేకం చేస్తూ ఉంటారు. అటువంటి ఆనవాయితీని పెట్టినవారు భగవద్ రామానుజుల వారు. అలాగే ఆ స్వామికి ఎటువంటి కార్యక్రమాలు జరగాలో అవన్నీ కూడా క్షుణ్ణంగా భగవద్ రామానుజుల వారు అక్కడ చెప్పి చేయించారు. అలా చేయించడం వల్ల ఆ కలియుగ దైవం వెంకటేశ్వరుడు ఆనందించి ఆ భగవద్ రామానుజుల వారిని గురువుగా స్వీకరించారు. దానికి గుర్తుగా ఆ ఆనంద నిలయం ఉన్న స్వామివారి యొక్క పీఠం కంటే కూడా భగవద్ రామానుజుల యొక్క పీఠం కొంచెం ఎత్తుగా ఉంటుంది. అలాగే భగవద్ రామానుజుల వారు మనం ఎక్కడ చూసినా కానీ అంజలి ఘటిస్తున్నట్టుగా ఉంటుంది. కానీ ఈ Tirumala క్షేత్రంలో భగవద్ రామానుజ స్వామి యొక్క చిత్రపటాన్ని మనం చూసినట్టయితే, విగ్రహ స్వరూపాన్ని మనం చూసినట్టయితే అక్కడ అభయముద్ర అందిస్తున్నాడు స్వామివారిగా మనకు కనిపిస్తున్నారు. అలా భగవద్ రామానుజుల వారు స్వామివారికి గురువై ఆ Tirumala క్షేత్రంలో ఉన్న స్వామిని వెంకటేశ్వరుడిగా చెప్పి మనందరి చేత ఆ స్వామిని దర్శింపజేశారన్నమాట. అటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఇటువంటి ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.